ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఈరోజు మన యొక్క నోటిఫికేషన్ చూసినట్టయితే IBPS banking రంగానికి సంబంధించి జాబ్స్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే ఆ యొక్క బ్యాంక్స్ ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. మొదటగా ఇక్కడ మనం చూసినట్టయితే మొత్తం వేకెన్సీ 13,217 పోస్టులు అందుబాటులో ఉన్నాయి. అయితే పోస్ట్ నేమ్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు కూడా ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే రీజనల్ రూరల్ బ్యాంక్స్లోని ఈ యొక్క వేకెన్సీ అనేది ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఆఫీసర్ అసిస్టెంటు ఆఫీసర్ పోస్టులకి సంబంధించి వేకెన్సీ అందుబాటులో ఉందని చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే దీనికి సంబంధించిన qualification, exam fees, application process, exam process ప్రతిదీ కూడా మన యొక్క వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. మొదటగా మనం చూసినట్టయితే అప్లికేషన్ అయితే 1వ తారీఖు 9వ నెల 2025 నుండి దీనికి సంబంధించిన అప్లికేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. చివరి తేదీ చూసినట్టయితే 21వ తారీఖు 9వ నెల 2025 వరకు ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఫీజు కూడా 21వ తారీఖే చివరి తేదీ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా తర్వాత చూడండి, ఇక్కడ edit window for candidates to modify. ఎవరైనా అప్లికేషన్ చేసేటప్పుడు ఏవైనా మిస్టేక్స్ కానీ ఉన్నట్టయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎప్పుడు ఎగ్జామ్ ఫీజు పే చేసిన తర్వాత వాళ్ళు డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 1 or 2 days time అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మీరు అప్లికేషన్ మాడిఫై అనేది చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. చివరగా చూడండి, ఇక్కడ candidate of free exam training. అయితే దీనికి సంబంధించిన ఫ్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ కూడా వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ముందుగానే ఒక ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుంది, దానికి సంబంధించిన ప్రీ ట్రైనింగ్ ఎగ్జామ్ అనేది ప్రతి ఒక్కరు కూడా రాయొచ్చు. అయితే ఇది నవంబర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ ప్రీ ట్రైనింగ్ ఎగ్జామ్ ద్వారా మీకు పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా కండక్ట్ అవుతుంది అన్న ఒక క్లారిటీ అనేది మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎగ్జామ్ ప్రాసెస్ అనేది చూసినట్టయితే అయితే దీనికి సంబంధించిన కాల్ లెటర్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే పేపర్ 1కి సంబంధించి నవంబర్ డిసెంబర్ 2025లో కండక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. అయితే మొదటి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు? నవంబర్ డిసెంబర్ ఈ యొక్క 2 మంత్లో దీనికి సంబంధించిన ఫస్ట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, అసిస్టెంట్ ఆఫీసర్ అండ్ ఆఫీసర్ పోస్టులకి సంబంధించి. ఇంకా పేపర్ 2 ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. అయితే పేపర్ 1కి సంబంధించిన రిజల్ట్ అనేది డిసెంబర్ నుండి జనవరి అంటే 2025 డిసెంబర్ నుండి జనవరి 2026 కల్లా దీనికి సంబంధించిన రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది పేపర్ 1కి. ఇంకా పేపర్ 2కి సంబంధించిన కాల్ లెటర్ అనేది డిసెంబర్ లేదా జనవరిలో దీనికి సంబంధించిన కాల్ లెటర్ అనేది రావడం జరుగుతుంది మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి. ఆ యొక్క ఎగ్జామ్ అనేది ఫిబ్రవరిలో కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. 2026 ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా రిజల్ట్ అనేది చూసినట్టయితే రిజల్ట్ కూడా మీకు ఫిబ్రవరి ఎండింగ్ కల్లా వచ్చే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, డిసెంబర్ 2025 లేదా ఫిబ్రవరి 2026 అని చెప్పారు. అయితే డెఫినెట్గా ఫిబ్రవరిలోనే దీనికి సంబంధించిన ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అదే టయానికి రిజల్ట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ మిస్టేక్ మెన్షన్ చేశారు, జనవరి 2025 అని, జనవరి 2026, సారీ జనవరి 26 అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అయితే దాన్ని మీరు పట్టించుకోవద్దు. మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే దీనికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. పేపర్ 1 పేపర్ 2 అయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన డేట్స్ కూడా తెలుసుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించిన ఫైనల్గా ఇంటర్వ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఫిబ్రవరి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అవుతాయి. మార్చ్ 2026 కల్లా దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అయిన వెంటనే దీనికి సంబంధించిన ప్రాపర్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో మీ యొక్క పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3కి సంబంధించి ఓవరాల్గా, అంటే పేపర్ 3 అంటే ఇంటర్వ్యూ అయితే మొత్తానికి సంబంధించి ప్రాపర్గా ఒక ఫైనల్ రిజల్ట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ ఫైనల్ రిజల్ట్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే అందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఒకసారి. ఏజ్ లిమిట్ అనేది చూసినట్టయితే 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆఫీసర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఇంకా ఆఫీసర్ స్కేల్ 1కి సంబంధించి అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి వయసు అనేది 18 సంవత్సరాల నుండి బిలో 13 ఇయర్స్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే 18 నుండి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మేనేజర్ పోస్టులకి సంబంధించి 21 సంవత్సరాల నుండి 32 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది ఉందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంటర్వ్యూ కూడా గుర్తుపెట్టుకోండి, మేనేజర్ లెవెల్ ఏదైతే ఉందో వాటికి ఇంటర్వ్యూస్ ఉంటాయి, కానీ అసిస్టెంట్ ఆఫీసర్ ఇలాంటి వాటికి పెద్దగా ఇంటర్వ్యూ అయితే టఫ్గా ఉండదు. కనుక ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనం క్లియర్గా చూసినట్టయితే ఆఫీసర్ లెవెల్స్ అనేవి మేనేజర్ లెవెల్ అనేది 3 కేటగిరీలో ఉన్నాయి. ఇక్కడ స్కేల్ 2 మేనేజర్ సంబంధించి ఏజ్ లిమిట్ అనేది 21 సంవత్సరాల నుండి 32 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్. స్కేల్ 3కి సంబంధించి సీనియర్ మేనేజర్ పోస్టులకు సంబంధించి 21 సంవత్సరాల నుంచి 41 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. దాంతోపాటు చివరిగా చూడండి, ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుందని వారు చాలా క్లియర్గా చెప్పారు. ఏజ్ రిలాక్సేషన్ అన్నప్పటికీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి 5 సంవత్సరాల పాటు, ఓబీసీ వారికి 3 సంవత్సరాల పాటు వయసు సడలింపు కూడా వర్తిస్తుందని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోండి, దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మా యొక్క వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. మీరు దానికి మెసేజ్ చేసినట్టయితే డెఫినెట్గా మా వాళ్ళు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఆఫీసర్ అసిస్టెంట్ పోస్ట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ, అది బీటెక్ అవ్వచ్చు, నార్మల్ డిగ్రీ అవ్వచ్చు, డిస్టెన్స్ అవ్వచ్చు, మీరు ఓపెన్ డిగ్రీ అవ్వచ్చు, ఎనీ డిగ్రీ మీ దగ్గర డిగ్రీ ఉంటే మీరు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఇంకా అసిస్టెంట్ మేనేజరు స్కేల్ 1కి సంబంధించి చూసినట్టయితే బ్యాచిలర్ డిగ్రీ, ఎనీ డిగ్రీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని చూడండి, పర్టికులర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ డిగ్రీలో తప్పనిసరిగా అగ్రికల్చర్ లేదా horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering, తర్వాత agriculture marketing, cooperation, information technology, management, law, economy or accountants వీటికి సంబంధించిన రిలేటెడ్గా డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా మేనేజర్ లెవెల్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. అసిస్టెంట్ మేనేజర్కి ఏదైతే ఉందో, అసిస్టెంట్ ఆఫీసర్ ఏదైతే ఉందో దానికి మీ యొక్క డిగ్రీ ఉంటే చాలు, ఎనీ డిగ్రీ ఏదన్నా పర్లే. కానీ అసిస్టెంట్ మేనేజర్ ఏదైతే ఉందో మేనేజర్ లెవెల్కి వచ్చేసరికి డెఫినెట్గా వారు ఏ అయితే చెప్పారో వీటిల్లో డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి వీలుంటుంది. ఇక్కడ మనం officer scale 2 general banking officer manager చూసినట్టయితే డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. అయితే 50% మార్కులతోటి డిగ్రీ పూర్తి చేసిన వారు మాత్రం అప్లై చేయడానికి వీలుంటుందని చెప్పడం జరిగింది. అయితే పర్టికులర్గా వీళ్ళు కూడా పర్టికులర్ ఒక సబ్జెక్ట్ మీద డిగ్రీ అయితే కంప్లీట్ అవ్వాలి. అయితే ఒక సబ్జెక్ట్గా ఉండాలి. Finance, marketing, agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering and pisciculture and agriculture, marketing, cooperation, information technology, management, law, economic and accountants వీటికి సంబంధించిన సబ్జెక్టులో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మేనేజర్ లెవెల్ ఉన్న 3 కేటగిరీ పోస్టులకి అనేది అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కేవలం ఒక అసిస్టెంట్ ఆఫీసర్ ఏదైతే ఉందో దానికి పర్టికులర్గా డిగ్రీ ఉంటే చాలు. కానీ మిగతా వాటికి డెఫినెట్గా ఇప్పుడు నేను చెప్పిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ పోస్ట్ నేము, వాటిలో ఉన్న వేకెన్సీ వివరాలు ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఆర్ఆర్బి అంటే అర్థమైంది కదా, రీజనల్ రూరల్ బ్యాంక్స్, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్లయితే ఆఫీస్ అసిస్టెంటు వాటికి సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు 7,972 పోస్టులు ఉన్నాయి. Officer scale 1 assistant manager category సంబంధించి 3,907 పోస్టులు. Officer scale 2 agriculture officer category సంబంధించి 50 పోస్టులు. ఆఫీసర్ స్కేల్ 2లో లా కేటగిరీ సంబంధించి 48, ఆఫీసర్ స్కేల్ 2 CA category సంబంధించి 69, officer scale 2 IT sector 87, officer scale 2 general banking officer category సంబంధించి 854, officer scale 2 marketing officer సంబంధించి 15, ఆఫీసర్ స్కేల్ 2 మేనేజర్ సంబంధించి ట్రిజియర్ మేనేజర్ సంబంధించి 16, ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి 199. ఈ విధంగా మొత్తం పోస్టులు అనేది సెపరేట్ చేయడం జరిగింది. ఈ యొక్క పోస్టులు ఎవరికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద మీరు అప్లై చేసుకోవచ్చు, అది మీ చాయిస్.
ఇంకా ఫైనల్గా ఎగ్జామ్ ఫీజు అనేది చూసినట్టయితే, అప్లికేషన్కి మనం కట్టాల్సిన ఎగ్జామ్ ఫీజు అనేది చూసినట్టయితే, మొదటగా officer level scale 1, scale 2, scale 3కి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి SC, ST, physical handicapped persons ఎవరైతే ఉంటారో వాళ్ళు డెఫినెట్గా 175 రూపాయలు కట్టాల్సి ఉంటుంది GST అనేది. అయితే నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఫర్ అదర్ కేటగిరీ ఎవరు OBC తర్వాత OC ఎవరైతే ఉంటారో, OBC OC ఎవరైతే ఉంటారో వాళ్ళు 850 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా ఆఫీసర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి చూసినట్టయితే SC, ST, physical handicapped persons, ex service man, అదేవిధంగా DESM category candidates ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా 175 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా అదర్ OBC OC ఎవరైతే ఉంటారో వాళ్ళు 850 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన online application link కోసం మీరు కంగారు పడొద్దు. దానికి సంబంధించిన లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా వీడియో అనేది ఓపెన్ అవుతుంది. మీరు చాలా సులువుగా ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి మేము గత 3 సంవత్సరాల నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే చేస్తున్నాం. మీకు కానీ అప్లికేషన్ చేసుకోవడం కష్టంగా ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా యొక్క WhatsApp number అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒక్కసారి మీరు మెసేజ్ చేస్తే మా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క అప్లికేషన్ అనేది మీతో కాంటాక్ట్లో ఉండి అప్లికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe Tech Today channel. అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఛానల్లో ప్రస్తుతం జనరల్ స్టడీస్ సంబంధించిన టాపిక్స్ మీద క్లాసెస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. రైల్వే అండ్ SSC ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గ్రూప్స్ వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే NCERT bits ఏవైతే ఉంటాయో వాటి మీద పర్టికులర్గా చేయడం జరుగుతుంది టాపిక్ వైజ్గాన. రీసెంట్గా స్టార్ట్ చేసాం కనుక దానికి సంబంధించి ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మీకు డే బై డే అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.